జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు ఎంత తీయగా ఎంత కమ్మగా ఉంటాయో, ఆ తర్వాత ఆయన చేసే మోసం, వంచన ఎంత దారుణంగా ఉంటుందో నేను పలు సందర్భాలలో చెప్పున్నా. ఒక జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఒక మెగా డిఎస్సి కావచ్చు, ఒక రాజధాని కావచ్చు, మరికొన్ని మరికొన్ని. అయినా సరే స్టిల్ ఇంకా Jagan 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 అంటూ ఎవరైతే ఉన్నారో వారి కోసం కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి ఆమె చెప్పిన నిజాలు మీ ముందు ఉంచబోతున్నా. నిన్నటి వరకు ఆమె ఈ వైసీపీలో కరడుగట్టినటువంటి కార్యకర్తల కోసం ఒక నాయకురాలు అనుకోవచ్చు. ఆమెకు Jagan అసలు ఏం చెప్పాడు, ఆమె ఏం ఫీల్ అయింది, ఈరోజు వైసీపీని కూడా వద్దని కాంగ్రెస్లో జాయిన్ అయింది ఆమె. అంటే అగైన్ ఆమె యొక్క మాతృ పార్టీకి వెళ్ళిందని అనుకోవచ్చు. సింపుల్గా చెప్తాను, Jagan అసలు ఎంత తీగా మాటలు చెప్తాడు. కృపమ్మ, కిల్లి కృపారాణి ఆమె పేరు, ఓకేనా? తెలుసు కదా, షర్మిలమ్మ, విజయమ్మ, కృపమ్మ, అమ్మ అమ్మ అలా మన Jagan గారు పిలిచే పలుకులు. కృపమ్మ, నా గుండెలో దగ్గరగా ఉన్నావమ్మా, నువ్వు కేంద్ర మంత్రిగా చేశానని అనుకుంటున్నావు చూసేవా చిప్పు, అది తీసి పక్కన పడే, కార్యకర్తలకు దగ్గరగా వెళ్ళు. నేను ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా క్యాబినెట్ హోదాలో నేను నియమిస్తా, the best నేను ఇస్తానమ్మా అని చెప్తే నమ్మి ఆ చిప్ ఏదైతే ఉందో బుర్రలోంచి తీసి లోటస్ పాండ్లను పడేసి వైసీపీలో జాయిన్ అయింది. ఆ తర్వాత కార్యకర్తలతో మమేకమవుతూనే ఉంది. మొన్నటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఆమె ఒక పార్లమెంట్ స్థానం, అదేవిధంగా ఒక అసెంబ్లీ స్థానం అడుగున్నారట. ఇవి కాదులేమ్మా, నేను గెలిచాక బెస్ట్ ఇస్తానన్నారట. ఓ నామినేటెడ్ పోస్ట్ లేదు, ఏమీ లేదు, అలాగే ఉంచారు. ఇక ఎవరైతే వైసీపీ నుంచి బయటకు వస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ, స్టిల్ వైసీపీలో ఉన్నటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ లాంటి వాళ్ళు కానీ, నాకు తెలుసు ఇంకా వైసీపీలో ఉన్నట్టు గుర్తాయన పలు సందర్భాలలో ఓపెన్ అన్నదేంటి, ఈ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటే దొరకదు అసలు మాకు అని. ఎగ్జాక్ట్ ఇప్పుడు ఈమె అదే చెప్పింది. నేను ఒక మూడు పేజీల లేఖని మూడు నెలల క్రితం అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి అందించున్నా. ఆయన మానవతావాది అయితే ఏ మాత్రం మానవత్వం ఉన్న ఆ లెటర్ చూసి ఇమ్మీడియట్గా నన్ను పిలిచి మాట్లాడేవాడు. ఐదే ఐదు నిమిషాల సమయం కావాలని నేను అడుగున్నా. ఐదే ఐదు నిమిషాల సమయం కావాలని మూడు నెలల క్రితం నేను ఒక లెటర్ కూడా ఆయనకి ఇస్తే అందులో మొత్తం మెన్షన్ చేసుకుంటూ వచ్చున్నా. జస్ట్ దాన్ని మరి ఎక్కడ పడేసాడు ఏంటో తెలియదు, చదివేది కూడా తెలియదు. అది చదివితే మానవత్వం ఉంటే ఆయన పిలిచి మాట్లాడాడు. కానీ మూడు నెలలుగా ఐదే ఐదు నిమిషాలు ఆయన అపాయింట్మెంట్ కోసం చూస్తుంటే ఇంతవరకు నాకు ఇచ్చిందిరా. నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా సరే నేను కానీ నా భర్త రామ్మోహన్ రావు కానీ పైన పెద్దలు వద్దని చెప్తున్నా ఈయనకి సహాయం చేశాం.
ఎందుకు? మా పెద్దన్న రాజశేఖర రెడ్డి కొడుకు బుజ్జి తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అని మీరు సాయం చేస్తే ఈరోజు ఇంత దారుణం, ఇంత దా అసలు ఎంత దారుణంగా మోసం చేశాడంటే రాజకీయం కోసం వాడుకొని పక్కన పెట్టాడు. అది కూడా ఏ రకంగా, నేను చదువుకున్న సంస్కారవంతురాలిని, బుద్ధిమంతురాలిని, ఎవరు నేను ఒక మాట అనను, రాజకీయంగానే ముందుకెళ్తా. కానీ ఇటువంటి వాళ్ళు వైసీపీలో పనికిరారు. వైసీపీలో ఎటువంటి వాళ్ళు కావాలి? వాళ్ళ మీద కేసులు ఉండాలి, లేదన్నప్పుడు దారుణ దారుణంగా పచ్చి బూతులు తిట్టాలి, అడ్డదిడ్డంగా పనికి మాలిన పనులు చేస్తుండాలి. వీళ్ళే వైసీపీలో కరెక్ట్ క్యాండిడేట్లు, వాళ్ళకే టికెట్లు ఇస్తారు. మేము అట్లా చేయలే, అందుకే మాకు టికెట్ ఇవ్వాలి. మీకు అర్థమైందా? వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీరు చెక్ చేయండి, సరిగా చదువు ఉండదు. అండ్ Jagan ఏ చెత్త చెయ్యాలి, ప్రెస్ మీట్ పెట్టి ఉండబడుతుంటే తిట్టాలి, అడ్డదిడ్డంగా కేసులు ఉన్నా సరే వాళ్ళకి టికెట్లు వస్తాయి. ఎందుకు ఏంటంటే వాళ్ళు బూతులు తిట్టేవాళ్ళు, సంస్కారహీనులు, అండ్ Jagan కనుసన్నల్లో మీరు ఏ చెత్తదని బానిసలాగా బతికేవాళ్ళు. అది అక్కడ ఉన్నటువంటి ఇది. చిచ్చి ఇటువంటి చోట నేను ఉండలేనని చెప్పేసి ఆమె బయటకు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యింది. నేను రోజు ఏం చెప్తున్నానో ఇప్పుడు ఆమె ఏదైనా చెప్పింది, నేను వైసీపీలో లేనుగా, నేను బయట ఉన్నాగా, జర్నలిస్ట్గా ఉన్నాగా, నాకు ఏ పార్టీ సంబంధం లేదుగా. కానీ నేను రోజు మొత్తుకునేది ఏంటి, ఒరే బాబు ఇంకా Jagan నమ్మి మోసపోదు, ఒక్క ఛాన్స్ అని అడిగితే మీరు అవకాశం ఇచ్చారు. ఆ రోజు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, Jagan గెలిచాడు ఇంకేం సూపర్లు అనుకున్నా. దేవుడా, ప్రజావేదిక కూల్చేశాడు, కూల్చివేతతో మొదలుపెట్టాడు, సర్వనాశనం. ఇంకా మూడు రాజులంటూ పనికి మాలిన సొల్లు కబుర్లు చెప్తూ అడ్డదిడ్డంగా చెత్త పనులు ఆ పనులు ఈ పనులు వేస్తూ ఎక్కడదక్కడ డెవలప్మెంట్ అనేది లేకుండా అంత. ఎందుకంటే ఒక్క మొక్క చెప్పిన క్లోజ్ చేసి చూడండి, అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది కదా, అది ఏమాత్రం ముందుగా మెయింటెనెన్స్ ప్రాపర్ చూసుకున్నా, ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రాపర్ వేలో వాళ్ళ విధులను నిర్వర్తించిన ఆ ప్రాజెక్ట్ కొట్టుకుపోయేది కాదు, ఆ ఊర్లు మునిగిపోయేది కాదు. ఆ ప్రాజెక్టుకు సంబంధించి కనీసం మరలా వన్ మంత్ వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తున్నారు. ఏంటి ఎక్కడిదక్కడే ఉంది అక్కడ. ఇప్పుడు చెప్పండి, అసలు ఈ మనిషి పాలించడం వచ్చా? ఈ మనిషి అసలు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడా? ఇటువంటి మరలా అసలు మీరు ఎలా గెలిపిస్తారు? అండ్ మోర్ మరలా అసలు వైసీపీని గెలిపించేది ఎవరు? వైసీపీలో ఒక్కరన్నా పద్ధతిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? చూపండి ఎవరు ఉన్నారు?